రెడ్డి పెట్టినప్పుడు దాన్ని క్రాస్ చేసింది కదా.
హ్మ్.
ఎట్లుంటాయంటే సిటీ ఓటర్ నాడికి రూరల్ ఓటర్ నాడికి ఓ పెద్ద తేడా ఉంటుంది.
హ్మ్.
రూరల్లో అవతలోడు తెలుగుదేశం వాడు 10 వెహికల్స్ వేసుకొచ్చాడు, మనం 20 వేసుకెళ్ళాలి.
అవును.
అట్లయితేనే వీడిని నాయకుడిగా చూస్తారు.
హ్మ్.
లేదండి వాడు సుమోల్లో వస్తుంటే మనం సైకిల్ మీద వెళ్దాము అంటే కనుక ఈడే నాయకుడు అంటారు, వదిలేస్తారు.
హ్మ్.
దీనికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే రోజాకి చంద్రగిరి సీట్ ఇచ్చారు అప్పట్లో.
స్టేటస్ చూపించుకోవాలేమో. హ్మ్. హ్మ్.
చంద్రగిరి ఇచ్చినప్పుడు ఆవిడ ఇటు గల్లారున వచ్చేటప్పటికి చంద్రబాబు గారు ముందే చెప్పారు, 100-150 కోట్లు ఖర్చు పెడద్దు ఆవిడ, అవసరమైతే ప్రతిష్టకు పోతే నువ్వు ఇబ్బంది పెడతావు అంటే, లేదు నేను ప్రజల్లో నుంచి గెలిచి తీరా, అప్పుడు రాజ్యసభ ఇస్తానన్నారు ఆవిడకి.
గల్లా అరుణ. హ్మ్. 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 హ్మ్.
నాకు వద్దు, నేను జనంలో గెలిచి తీరాల్సిందే అంటూ పట్టుబట్టి సీట్ అడిగింది. అప్పుడు చంద్రగిరి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఈవిడికి ఓకే అవ్వగానే ఫస్ట్ రోజున భారీ ర్యాలీతో వచ్చింది, దాదాపు కోట్లలో ఖర్చు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చూస్తే ఇక రోజువారీ ఈ కార్యక్రమాలకు వచ్చేటికి అంత సీన్ లేదు.
అదే. హ్మ్.
అది తెలుగుదేశం కేడర్లో ఆ రోజున ఒక అసంతృప్తి కారణమైంది.
హ్మ్.
గల్లారిన వెహికల్స్ హడావిడి రోజు, ఇటు వచ్చేటప్పటికి ఈవిడే ఇంటింటికి వెళ్తుంది, నడుస్తుంది, 4-5 వెహికల్స్ వేసుకుని వెళ్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అది పెద్ద దెబ్బ అయింది.
హ్మ్.
ఇది పల్లె ప్రాంతపు మైండ్ సెట్ అట్లా ఉంటుంది.
హడావుడుండాలి.
ఇక్కడ పల్లె ప్రాంతంలో మనం సినిమాల్లో చూపెట్టినట్టు ఒక చేతులకి దండం పెట్టుకుంటూ వెళ్తున్న మహానుభావుడు, ఈయనంత అద్భుతమైనోడు, ఇవన్నీ సినిమాల్లో బాగా ఉంటుంది.
హ్మ్. అవును.
సినిమాల్లో హీరో వెళ్ళి ఆ మహానుభావుడికి దండం పెడతాడు, ఆ మహానుభావుడిని తీసుకొచ్చి గెలిపించేస్తాడు. ఇవన్నీ పల్లెటూళ్ళలో అసలు అట్లాంటి వాడు మన ఇంటి పక్కనోడు మనకి ఎప్పుడు నచ్చడు.